Yes.
మరి ఇందాక నేను ఒక క్వశ్చన్ అడిగాను మిమ్మల్ని, అంటే ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉండటం వల్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చెప్పి. అంటే ఇప్పుడు మనం జ్వరం అనేది చూసుకుంటే, సెంటిగ్రేడ్స్ చూసుకుంటే కనుక 101, 100 ఉండాల్సింది 103, 104 రేంజ్కి ఎందుకు పెరిగిందంటారు?
యా, సి, దానిలో యాక్చువల్గా మెడికల్ సైన్స్ ప్రకారంగా అయితే ఒక్కొక్క టైప్ జ్వరంకు ఒక్కొక్క టైప్ రేంజ్ ఉంది.
ఓకే.
ఓకే, సో స్పెషల్గా సపోజ్ మీరు టైఫాయిడ్ అనుకోండి, typhoid in the beginning stage అంటే between 100 to 101, okay, ఆ రేంజ్లో ఉంటుంది.
okay.
లేకపోతే 100, 100 100.5, లేకపోతే 101 రేంజ్కు ఉంటుంది అనమాట. Otherwise 99, like that it will maintain in it may maintain up to 10 days like that. And తర్వాత ఇన్ కేస్ మనం ప్రికాషన్ తీసుకోకపోతే అప్పుడు మాత్రం పెరగడం అవకాశం ఉంటుంది.
okay.
Okay, so like that, if you think of chikungunya, you will get very high temperature right from the beginning.
okay.
Okay, so అక్కడ సిమ్టమేటికలీ మేము డిఫరెన్షియేట్ చేసి అది ఏ టైప్ జ్వరం, సో దాన్ని బట్టి మేము జనరల్గా ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం.
ఓకే.
సో
చిన్నపిల్లల్లో చూసుకుంటే మరి అంత హై ఫీవర్ వచ్చినప్పుడు ఫిట్స్ వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది కదండి.
ఎస్,
మరి ఎలా చేయాలి, ఎలా జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
చిన్న it's a very good question. And చిన్న పిల్లలకి మామూలుగా అయితే మనం స్పాంజ్ బాత్ చేయొచ్చు. ఇమీడియట్లీ వాళ్ళకు ఫిట్స్ రాకుండా ఉండాలంటే స్పాంజ్ బాత్ చేయొచ్చు
ఫస్ట్ టెంపరేచర్ని కంట్రోల్ చేయడానికి.
కంట్రోల్ చేయడానికి.
రైట్.
ఓకే, స్పాంజ్ బాత్ మనం చేయొచ్చు. And once the temperature is coming to normal, ఆ తర్వాత okay, you can take it light. Okay, ఆ తర్వాత డాక్టర్కు చూపించుకోవడం మస్ట్. చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళకు చూపించి మెడిసిన్ వాడడం మంచిది అనమాట.
ఓకే.
Yes.
ఇప్పుడు వైరల్ జ్వరాలకు సంబంధించి చూస్తే డెంగ్యూ గురించి ఇప్పుడు ఎక్కువ చాలా మంది సఫర్ అవుతున్నారు డెంగ్యూ ఫీవర్తో. లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, ఎలా ఐడెంటిఫై చేయాలంటారు?
So dengue fever వచ్చినప్పుడు జనరల్లీ మనకు ఏమవుతుందంటే బాడీ పెయిన్స్ ఉంటాయి, హెడేక్ ఉంటాయి. ఓకే, అండ్ దాంతో బట్టి మనకు maybe sore throat, maybe running nose, ఇది కూడా అన్నీ ఉంటాయి. అండ్ దాని బట్టి కొంతమందికు స్నీజింగ్ ఉంటాయి, కొంతమందికు సఫోకేషన్ ఉంటాయి, ఇది అన్నీ ఉంటాయి అన్నమాట. ఓకే,
కానీ ఒక్కొక్కరిలో ఒక్కొక్క లక్షణాలు కనపడుతూ ఉంటాయి కదండి. యాంకిల్ పెయిన్ ఉంటుంది కొంతమందికి, జాయింట్స్ దగ్గర పెయిన్ ఉంటుంది.
అవును, ఎస్, ఎగ్జాక్ట్లీ, జాయింట్స్ దగ్గర కూడా పెయిన్ ఉంటుంది, బాడీ పెయిన్ కూడా ఉంటుంది. బట్ అక్కడ ఏంటంటే ఎగ్జాక్ట్లీ మనము డెంగ్యూ అని చెప్పాలంటే there is a test, we have to go for a blood test. So దాన్ని బట్టి మనకు తెలుస్తుంది.
ఓకే.
సిమ్టమేటికలీ మనం ఇస్తే కూడా ఇవ్వచ్చు, but if you are getting the correct symptom, accurate symptoms ఉంటే మనం డైరెక్ట్ ట్రీట్మెంట్ చేయొచ్చు. లేకపోతే ఏమవుతుందంటే we have to go for the proper diagnosis. Then after that we have to start treatment.
Okay, జనరల్గా చూస్తే డెంగ్యూ ఫీవర్ వచ్చినప్పుడు కనుక ప్లేట్లెట్స్ పడిపోవడం ఇలాంటివి అంటూ ఉంటారు కదా. మన న్యాచురోపతిలో ట్రీట్మెంట్ అనేది ఎలా ఉంటుంది? అంటే ప్లేట్లెట్స్ని ఇంక్రీజ్ చేసేలాగా ట్రీట్మెంట్ అనేది ఏ విధంగా ఉంటుంది?
Yes, it's very wonderful question. And ఈ ప్లేట్లెట్స్ కోసము ఈ కార్పొరేట్ హాస్పిటల్కు పేషెంట్స్ వెళ్ళిన తర్వాత నానా హంగామా చేసి, different types of stories create చేసి, and they do lot of things and they ask to patient to admit in the ICU. So ఆ టైప్ ఉంటుంది అనమాట. బట్ యాక్చువల్లీ అంత అవసరమే లేదు. సపోజ్ ప్లేట్లెట్స్ కౌంట్ డ్రాస్టికలీ వాళ్ళకు పడిపోతుంది అంటే, ఆ టైంలో మనం చేయాల్సింది ఏంటంటే, ఈ పప్పాయ ఆకు ఉంటుందా, పప్పాయ ఆకు 2 or 3 or 4 ఆకు తీసుకోండి, బాగా కడగండి. బాగా కడిగేసి అది మనం ఏం చేయాలంటే జ్యూస్ తయారు చేయాలి. జ్యూస్ తయారు చేసి మనం ఫిల్టర్ చేయాలి. ఫిల్టర్ చేసేసి సపోజ్ మనం ఆ పేషెంట్స్కు ఎవ్రీ 2 అవర్స్కు మనం ఒక 20 ml మనం ఇచ్చామనుకో పప్పాయ జ్యూస్.
ఓకే. పపాయ ఆకుల juice.
Yes, okay. So papaya ఆకుల జ్యూస్ మనము ఎవ్రీ 2 అవర్స్కు మనం 20 ml ఇస్తే ఉంటే వితిన్ వన్ డే వాళ్ళకు ప్లేట్లెట్స్ కౌంట్ పెరుగుతాయి.